ఒకటో తారీఖు నుండి మే ఏడవ తారీఖు వరకు మా విద్యుత్ సంస్థలో సంస్థలో విద్యుత్ భద్రతా వారోత్సవాలు అనేది జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క సిబ్బందిలో అదేవిధంగా ప్రజలలో అవగాహన కలిగించేసేసి యాక్సిడెంట్స్ అనేటివి లేకుండా చేయాలని, ముఖ్యంగా జీరో యాక్సిడెంట్గా ఉండాలనే ఒకే ఒక ఆలోచనతోని మేము మా యొక్క ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు అన్ని వివిధ సబ్ డివిజన్లు ఉన్నటువంటి స్టాఫ్, ఇంజనీర్లు అందరితో కలిపేసేసి ఈ యొక్క సదస్సులు నిర్వహించుకుంటున్నాము. ఈ సద సదస్సులు నిర్వహించుకోవడంలో ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఏదైతే విద్యుత్ సిబ్బంది పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఉపయోగించాల్సినటువంటి మినిమం పరికరాలు ఏవైతే ఉన్నాయో, అది హెల్మెట్ కావచ్చు, బెల్ట్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు, లేదంటే ఎర్త్ రాడ్స్, అదేవిధంగా వాళ్ళకి ల్యాడర్ ఇచ్చింది అది యూజ్ చేసుకొని, అదేవిధంగా గ్లౌజెస్, ఇవన్నీ కూడా జాకెట్స్ యూజ్ చేసేసి వాళ్ళు సరి అయిన పద్ధతిలో ఎల్సీ యాప్ ఉపయోగించి, ఆన్లైన్ పద్ధతిలో ఎల్సీ యాప్ ఉపయోగించి ఈ యొక్క పనులు చేసే ముందు తప్పనిసరిగా ఎర్త్ రాడ్లను ఉపయోగించి విద్యుత్ ప్రసారం జరుగుత జరగడం లేదని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఈ యొక్క విద్యుత్ పనులు చేయాలని చెప్పేసి చెప్పడము. అదేవిధంగా ఏ ఏ వ్యక్తి కూడా వాళ్ళ ఓన్గా సిబ్బంది కాకుండా వ్యక్తులు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ అవసరం ఉన్నప్పుడు యొక్క ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ను ముట్టుకోకుండా ఉండే విధంగా, ఎట్టి పరిస్థితుల్లో వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ కానీ ఇవి కూడా వాళ్ళ సొంతంగా పనులు చేయకూడదని, ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరిగి ఏదైనా కండక్టర్ స్నాప్ అయినా కూడా మాకు త్వరలో ఆ యొక్క సమాచారాన్ని మాకు అందించాలని ఈ ఈ యొక్క సమావేశం ద్వారా మా సిబ్బందిని ఎడ్యుకేట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలను మేము కోరుతున్నాము. ఏదైనా ఇబ్బంది ఉండే అంటే మా యొక్క సెంట్రలైజ్డ్ నెంబర్ ఉంది వన్ నైన్ వన్ టూ. ఆ వన్ నైన్ వన్ టూ కనుక ఫోన్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ వన్ నైన్ వన్ టూ ద్వారా వాట్సాప్ చాట్ ద్వారా కూడా చేసుకునే ఫెసిలిటీస్ ని కల్పించాము. దాన్ని కూడా ఉపయోగించుకొని వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు కనుక ఉండే అంటే ఈ one nine one two one two ద్వారా కనుక మాకు తెలియజేస్తే ఒక రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుంది. ఆ నంబర్ ద్వారా ఆ కన్సర్న్ ఏఈ గారికి ఆ మీరు చెప్పినటువంటి ఇబ్బంది ఏదిందో తెలుస్తుంది. దాని ద్వారా అది తెలుసుకొని మా సిబ్బంది ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళి ఏ ఇబ్బంది లేకుండా ఇటు సిబ్బంది సిబ్బంది హ్యాపీగా మీకు పనిచేస్తారు. దానివల్ల మన యొక్క విద్యుత్ను పొదుపుగా అదేవిధంగా ఇబ్బంది లేకుండా వాడుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక ఈ మా మీ మాధ్యమం ద్వారా ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. అందరూ కూడా ఈ జీరో బిల్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా కాస్త పొదుపుగా విద్యుత్తును వాడుకొని వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు స్విచ్లు లేదా ఫ్యాన్స్ కానీ ఆఫ్ చేసుకొని, అదేవిధంగా స్టాండర్డ్ పరికరాలను యూజ్ చేసి స్విచ్లు కానీ, వైర్లు కానీ, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ కానీ స్టాండర్డ్ యూజ్ చేయడం వల్ల భద్రతగా ఉంటుంది, ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ కన్జంప్షన్ కూడా తక్కువగా వాడుకున్న వాళ్ళు అవుతారు. దాని ద్వారా వాళ్ళందరూ కూడా జీరో బిల్లో ఉండి ఏ ఇబ్బంది లేకుండా, సంస్థ కూడా ఇబ్బంది కలగకుండా, సంస్థ పురోభివృద్ధికి కూడా పనిచేసిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే. ఈ వారోత్సవాల సందర్భంగా రైతు సోదరులకు మేము మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు తప్పనిసరిగా ఐఎస్ఐ ఉన్నటువంటి ఆ, మోటార్లను మాత్రమే వాడాలి. అదేవిధంగా ఐఎస్ఐ స్టాండర్డ్ అయినటువంటి మా స్టార్టర్లను, కేబుల్స్ కూడా ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే వాళ్ళు కొనుక్కోవాలి. అంతేగాని ఆ, తక్కువ డబ్బులకు వస్తున్నాయని చెప్పేసి నాసి రకమైనటువంటి, తర్వాత స్టాండర్డ్ కెపాసిటీ ఎక్కువ ఉన్నటువంటి మోటార్లను కొని మా తర్వాత మాకు కానీ సంస్థకు కానీ ఇబ్బంది కలగకుండా, వాళ్ళకు కూడా ఏ ప్రమాదం లేకుండా చేయాలని కో- కోరుతున్నాను. మీరు ఎప్పుడైతే స్టాండర్డ్ మోటార్లు, స్టార్టర్లు, తర్వాత మీరు మా ఈ పరికరాలు కొంటారో దాని ద్వారా విద్యుత్ కూడా ఆదా అవుతుంది. ఆ, తర్వాత మీకు వాటర్ డిశ్చార్జ్ కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత సరైన కెపాసిటీ ఉన్నటువంటి కెపాసిటర్ బ్యాంక్ కెపాసిటర్లు కూడా యూజ్ చేయాలి. దీని ద్వారా కూడా లోడ్ తగ్గి ట్రాన్స్ఫార్మర్ మీద కూడా ఉన్నటువంటి అధిక ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా రైతులు ఆ ట్రాన్స్ఫార్మర్ నుండి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క పంట పొలాలకు నీరు పండించుకునే వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి విద్యుత్ పరికరాలు మాత్రమే కొనాలి. ఆ, కొని కెపాసిటర్ త- విధిగా ఉపయోగించి సంస్థకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ యొక్క అవసరాలకు ఉపయోగించుకునేటట్టుగా ఉపయోగించుకోవాలని, దాని ద్వారా మన మన రాష్ట్రానికి, మన దేశానికి రైతు వెన్నెముక కాబట్టి మంచిగా పంటలు పండించి ఉమ్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.